తండ్రుల మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా, విశ్వదాభిరామ వినరవేమా. ఆత్మశుద్ధి లేని ఆచారమదియేల, బాండవ శుద్ధి లేని పాకమేల, చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా, విశ్వదాభిరామ వినరవేమ. ఆత్మయందే దృష్టి అనువుగాను నరించి, ఆత్మయందే దృష్టి అనువుగాను నరించి, నిశ్చలంబుగ మనసు నిలిపి సూచిదివేని, నిశ్చలంబుగ మనసు నిలిపి సూచిదివేని, అది నీవే సుమ్మి, అది నీవే సుమ్మి, ఇక అనుమానమేలరా, విశ్వదాభిరామ వినరవేమ. ఎంత గూఢార్థం ఉంచుడు. ఇది బాహ్యార్థానికి ఉంది, గూఢార్థానికి ఉంది. వేమన ఆయన ప్రపంచార్థంగానే బాహ్యార్థంగానే ఉన్నాడు, అద్వైతార్థంగానే లోతు మత గూఢార్థం ఉన్నది. వేమనను అంత తక్కువ అంచనా వేసుకోవద్దు. చాలామంది వేమన యోగిని ఏం పట్టించుకుంటలేరు. రెడ్డి కులానికి అప్పచెప్పిండు. ఆయన రాసినవన్నీ మొత్తం నీతి శాస్త్రాన్ని వాళ్ళు ఎవరు ఏం పట్టించుకుంటలేరు. వాళ్ళకు కులాభిమానం కూడా లేదు అనుకుంటా నేను. ఆయన చాలా వెనకాల పడిపోతున్నారు ఆధ్యాత్మిక విషయంలో. వేమన కన్నా గొప్ప యోగి లేడు ఈ ప్రపంచంలో.
జై శ్రీ ఆంజనేయ స్వాముల వారికి.
జై జై బోలో సద్గురు మహారాజుకి జై.
మరి మనకు నాగర్కర్నూలు జిల్లా నుంచి తారూరు మండలము పొల్మూరు రామరెడ్డి దాస్ గారు వారికి తోచిన విధంగా మనకు సందేశం అందించడం జరిగింది.
పడుకున్నా.
మరి సమయం ఎక్కువ లేదు కనుక నేనే తొందరగా పెడుతున్నాను, ఎందుకంటే చాలామంది పోవడానికి సిద్ధంగా ఉన్నారు.
భజన ఎక్కడ చేస్తున్నావు నీ కథ?
మరి అదేవిధంగా కిషన్ ప్రభు గీతా సమితి మరి కిషన్ ప్రభు ఆశ్రమ నిర్వాహకులైనటువంటి బోధారంగ స్వామి గారు కూడా రెండే నిమిషాలు మరి అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను.
వాళ్ళు చేస్తురా? వాళ్ళనే బంద్ అయిందా? ఏ యాసిడ్ వచ్చినట్టుంది.
ఎందుకంటే మనం ఇంతసేపు భజన చేసింది ఒక ఎత్తు, అన్నీ ఎన్నో చేసుకున్నాం, కానీ ఈ ఇలాంటి సందేశాలు వినకపోవడం వల్లనే మనం వెనకబడిపోతున్నాము.
ఆ?
చాలామంది ఇంతసేపు భజనలు చేస్తున్నాం, ఎగురుతున్నాం, పోతున్నాం, కానీ అసలైన సందేశం వినకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతుంది.
అవు, ఏ మా తాను బుర్ర లేస్తున్నదే.
కనుక సందేశానికి ఎక్కువ సమయం ఇవ్వాలనేది మన ఆలోచన.
మా తాను బుర్ర లేస్తుంది, రెండు పార్టీలలో బుర్ర లేస్తుంది మా తాను.
మరి బోధరంగ స్వామి గారు కూడా వాళ్ళు మరి వీళ్ళందరూ కూడా కాషాయ వస్త్రం ధరించకపోయినా వారికన్నా ఎక్కువ కృషి చేస్తున్నారు. ఎందుకంటే కొంతమంది కాషాయ వస్త్రం కట్టుకొని కూడా ఆశ్రమాలు పరిమితమై ఉంటున్నారు.
ఇలా హనుమాన్ కాడ పూజ పెట్టారు వెంకన్న విలేజ్లో.
వీరు కట్టుకోకపోయినా వీరు కూడా తమ వంతు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. రెండు నిమిషాలు స్వామి అక్కడనే ఉంటారా, ఇక్కడికి వస్తారా?
మాతాను మాతాను మాతాను.
బెస్ట్ సభ మర్యాద ఇక్కడికి రండి.
ఆయన కూర్చున్నా నేను, నేను అక్కడ కూర్చుంటానా?
రెండు నిమిషాలు ఎక్కువ సమయం తీసుకోకండి.
నేనే
మీరు అంటే కూర్చోండి, మీరు కూర్చోండి, అందులో నడతనే బాగుంటుంది.
కానీ వాళ్ళు వచ్చారు.
ఓం గురోర్బ్రహ్మం గురోర్విష్ణుం గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః.
పొద్దుగాల భజన చేసారు, ఇరవై వేలు తగ్గింది. రాత్రి చేయలే, రాత్రి ఏమో ఇంటింటి కాడికి వస్తారు.
క్షేత్రపాలకులు సీతా రామాంజనేయ స్వామి శివకేశవులు మరి ఈ యొక్క కార్యం తలపెట్టుతున్నటువంటి
ఇయ్యాల ఏందో నన్ను చేపిస్తారు వేరే.
కొంచెం గట్టిగా.
గట్టి గట్టిగా మాట్లాడు.
గట్టిగానంటే.
పేరు ఆ పేరు స్వామి గోవర్ధన్ రెడ్డి గారి దంపతులకు, ఈ గ్రామస్తులకు అందరికీ హృదయపూర్వక నమస్కారములు.
గోవర్ధన్. ఆ? ఇక ముందు అవుతుంది, ఆడనేమో వెనక అవుతుంది మళ్ళీ.
అనన్యా చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం
స్వామి.
ఆడు పిలుస్తుంది.
నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. భగవంతుడు అర్జునుడికి ఏం చెప్పాడంటే, నాయన ఎల్లవేళలా నన్ను ఎవరైతే ధ్యానిస్తారో పూజిస్తారో వారిని ఎల్లవేళ నేను కాపాడుతానని అభయం ఇచ్చాడు. దాన్ని మనం మనసులో ఉంచుకోవాలి. ఎందుకంటే కలియుగే నామస్మరణ, ప్రతి ఒక్కరూ భజన చేయాలి. యజ్ఞోదానం తపశ్చయ పావనాని మనిషి అంటే యజ్ఞం మన శాత కాదు, దానం చేయాలంటే ఉండదు, తపస్సు చేయాలంటే మనసు కుదరదు. కనుక దాని భజన మనం సాయంత్రం పూట ఎప్పుడో ఆత్మతోటి చేతులారా పూజింపడేని, నోరు నవ్వంగా హరికీర్తి నుడవడేని దయ సత్యంబులోని కాదు అన్నట్లు మనం మనసారా భజన చేస్తే అదే కలియుగంలో కడతేర్లని చెప్పిండ్రు. ముఖ్యంగా గురు శిష్యులు ఎవరైతే ఇతరో వాళ్ళే కడతేరని చెప్పారు. కిషన్ ప్రభు ఆశ్రమంలో ఇప్పుడు చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అక్కడ మాదాయపల్లి, అక్కడ శంకరమ్మ ఏమల గారి, ఇక్కడ తొందరే కిషన్ ప్రభు, గంగాపురం నిత్యశుద్ధానంద్, ఈ స్వాములు ఉన్నప్పటికే వారికి శిష్యులయ్యి ఆ కార్యాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. వేరే వాళ్ళు ఎవరు వస్తలేరు. కనుక దయచేసి ఎవరైతే గురుపుత్రులైతారో వారు తరిస్తారని పెద్దలు చెప్పారు. మీరు కూడా అందరు గురుపుత్రులు అయితే ఒక బాధ్యత అవుతుంది. ఒక ఆ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఒక పెళ్లి చేస్తే అదొక సంసారానికి ఈగుతారు, లేకపోతే పోలేరు, అట్టిగా తిరుగుతారు. అదేవిధంగా మానవుని కూడా ఒక గురువు కావాల్సింది. గురువు తప్పకుండా ఉంటేనే గురు చరణములా ఈ భక్తి ధ్యానంలో పరిగెత్తారు, లేకపోతే పోలేరు. ఎంతసేపు చెప్పినా ఒకటి భయం ఉండాలి, భర్త భయం అని ఉండాలి, గురువు భయం అని ఉండాలి. మనం చక్కగా పోతారని పెద్దలు చెప్పారు. అదేవిధంగా మేము బాటలో నడుస్తున్నాం. ప్రతి ప్రతి నెలకు ఒకటో తారీఖు కిషన్ ప్రభు ఆశ్రమంలో గీతాపారాయణ జరుగుతుంది. పెద్ద ఎత్తున అక్కడికి రాగలరని మేము కోరుతున్నాము. ఇంతకు తెలిసిన వారు ఎక్కువ చెప్పలేను. ఓం తత్సత్.